తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అంటూ మరి ఆ కీర్తనను పాడటానికి ఘంటసాల సంగీత నృత్య కళాశాల విద్యార్థులు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
గౌరవ శంకరంబాడి సుందరాచార్య విరచితమైనటువంటి ఈ చక్కటి కీర్తన మనందరికీ ప్రార్థనా గీతం. దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా, సుఖాసీనులు కావాల్సిందిగా కోరుతూ సభా కార్యక్రమాన్ని తమ తొలి ప్రసంగంతో ప్రారంభించవలసిందిగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర state project director Shri B Srinivasarao గారు ఐఏఎస్ వారిని ఆహ్వానం తెలియజేస్తున్నాం. Welcome sir.